పీపీఈ కిట్లు, స్వెటర్లు అందజేసిన ఎమ్మెల్యే, మేయర్ మరియు కమిషనర్. ప్రజాపాలన విజయాలలో అర్బన్ డేలో భాగంగా వరంగల్ బల్దియా ప్రధాన కార్యాలయం ఆవరణంలో గల ఇండోర్ స్టేడియంలో శానిటేషన్ సిబ్బందికి ఉచితంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, కమిషనర్ డాక్టర్ అశ్విని తనాజ్ వకాడేతో కలిసి గ్రేటర్ వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి ప్రారంభించి పీపీఈ కిట్లు అందజేశారు. అనంతరం సీఎం రాజిరెడ్డి మాట్లాడుతూ, ప్రజాపాలనలో భాగంగా ఈరోజు అర్బన్ డే పురస్కరించుకొని పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య పరిరక్షణకై మెడికల్ క్యాంపును జీడబ్ల్యూఎంసీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
కుర్చీలలో కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన విధంగా ఇవ్వడానికి అందరూ కూడా కూర్చొని, చలికాలం దృష్టిలో ఉంచుకొని కార్పొరేషన్ పక్షాన స్వెటర్ల పంపిణీ కూడా జరగబోతుంది. కాబట్టి అందరూ ఓకే, అందరు లైన్.
రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకొని ఇప్పటి వరకు మేయర్ గారు చెప్పినట్టు ఎన్ని వనరులని మనకు సమకూర్చుకోగలిగినామంటే రాబోయే రోజులలో కొత్త వరంగల్ని, చరిత్రలో లేనటువంటి వరంగల్ని మనం చూడబోతున్నాం. అది మన హాయంలో ఇంతమందిని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు ఇంతమందిని కలిసి ఒక కలిసికట్టుగా టీం వర్క్ చేయడం వల్ల ఇవాళ ఇవన్నీ సాధించుకోగలిగినాం. మరి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక దృష్టి వరంగల్ మీద. నిజంగా చెప్పాలంటే వారి నియోజకవర్గంలో కూడా అన్ని పెట్టుకోలే కావచ్చు నిధులు, మనకి ఇవ్వడం జరిగింది. మరి వరంగల్ జిల్లా ప్రజలు వారికి ఎప్పటికీ రుణపడి ఉంటారు మనం చేస్తూ, మరి ఈ విజయోత్సవాల సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. Thank you.
Telangana rising ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యక్రమం నిర్వర్తించింది. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, మా మేయర్ గారు, కమిషనర్ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా మేము 2K run Kakatiya medical college కాడ నుంచి మన గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ హెడ్ ఆఫీస్కి రావడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకమైన కార్యక్రమంలో భాగంగా కార్మికులకు మనం పీపీఈ కిట్స్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా 150 మంది కార్మికులకు పీపీఈ కిట్స్ ఇవ్వడం ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీద పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మా కార్మికులకు రెగ్యులర్గా హెల్త్ క్యాంప్ మనం చేస్తున్నప్పటికీ ఈరోజు స్పెషల్గా మెడికవర్ హాస్పిటల్ ద్వారా మనం స్క్రీనింగ్ హెల్త్ క్యాంప్ పెట్టాము. ఈరోజు హెల్త్ క్యాంప్లో అన్ని డిసీజెస్ వాళ్ళు స్క్రీనింగ్ చేసి ఏవైతే కార్మికులకు డిసీజెస్ ఉంటాయో వాటిని రెగ్యులర్గా మళ్ళీ ఫాలోఅప్ చేసి వాళ్ళకి మెడికల్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరి కార్మికులు కూడా మనము ఈరోజు స్క్రీనింగ్ క్యాంప్ చేసుకుని దాదాపు 300 మంది దాకా ఇలా కార్మికులు వస్తారు. కంటిన్యూషన్ ఉంటుంది స్వామి క్యాంప్. అదేవిధంగా కార్మికుల శ్రేయస్సు కొరకు ఈరోజు మేయర్ గారు కూడా మొత్తం టోటల్ మందికి స్వెటర్స్ ఇవ్వడం జరిగింది. ప్లస్ పీపీఈ కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్.